Hi friends, welcome to my channel. తన తండ్రిని అపార్థం చేసుకున్న విక్కీ అరవింద్కి గుండె పగిలే నిజాన్ని బయటపెట్టి తండ్రి కొడుకులను ఒక్కటి చేసిన పద్మావతి. నిజంగానే విక్కీ అరవిందులకి పద్మావతి ఏ నిజం చెప్పి వాళ్ళందరినీ ఒకటి చేసింది, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పద్మావతి తన తండ్రిని ఇంటికి తీసుకురావడంతో పద్మావతి ఇచ్చిన మాటకి విక్కీ అయితే తన తండ్రి ఉండడానికి ఒప్పుకుంటాడు. ఇక ఆ తర్వాత ఇక పద్మావతి అయితే వాళ్ళ నాన్నని ఇంటికి తీసుకువచ్చిందని అరవింద అలాగే విక్కీ కూడా పద్మావతిని అపార్థం చేసుకొని పద్మావతి మీద కోపం చూపిస్తూ ఉంటారు. మా అమ్మ చావుకి కారణమైన వ్యక్తిని తీసుకువచ్చి మాకు నరకం చూపిస్తున్నావంటూ అరవింద విక్కీ ఇద్దరూ కూడా పద్మావతిని అంటూ ఉంటారు. అప్పుడే అను అయితే, ఎందుకమ్మి ఇలా చేశావు, వాళ్ళకి నచ్చని వ్యక్తిని తీసుకువచ్చి ఎందుకు నువ్వు విక్కీ గారికి దూరం అవుతున్నావు అని అను అయితే అడుగుతూ ఉంటుంది పద్మావతిని. అప్పుడే పద్మావతి, మావయ్య గారు ఇక ఎన్నో రోజులు బ్రతకరక్క, ఆయనకి క్యాన్సర్ ఉంది అని అంటూ పద్మావతి అయితే ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఆ మాట విన్న అను అయితే, మరి ఇదే మాటని వాళ్ళకు కూడా చెప్పొచ్చు కదా అమ్మి, వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు కదా, ఏమీ నువ్వు చెప్పకుండానే ఆయన్ని తీసుకువచ్చి ఇంట్లో పెడితే అందరూ నిన్ను ఒక శత్రువులాగా చూస్తున్నారు. ఇప్పుడు వరకు నిన్ను ఎంతో అభిమానించే అరవింద వదిని కూడా నిన్ను అపార్థం చేసుకుంటున్నారు అని అను అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పద్మావతి, ఏముండదక్క, వాళ్ళని ఎలా మార్చాలో నాకు తెలుసు అని పద్మావతి అయితే అంటూ ఉంటుంది. అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. అలా భోజనం చేస్తూ ఉండగా అక్కడికి దివ్యను తీసుకొని విక్కీ తండ్రి అయితే వస్తాడు. రండి మావయ్య గారు, అక్కడే నుంచున్నారేంటి, మొహమాటం లేకుండా కూర్చొని మీకు కావాల్సినవి తినండి అని అంటూ ఉంటే అప్పుడే తినే విక్కీ కాస్త పైకి లేచి ఇక చెయ్యి అయితే కడిగేసుకుంటాడు పళ్ళెంలో. అప్పుడే ఇక పద్మావతి, ఏంటి సారు తినేటప్పుడు లేచి అలా చేతులు కడిగేసుకున్నారు అని అడుగుతూ ఉంటే ఆకలి చచ్చిపోయింది, ఇక కడుపు నిండిపోతుంది అని అంటూ విక్కీ అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. విక్కీని చూసిన అరవింద్ కూడా అలాగే కంచంలో చేతులు కడిగేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అది చూసి విక్రమ్ తండ్రి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక దివ్య అంటూ ఉంటుంది, ఇంత అవమానాల మధ్య మనం ఉండడం ఎంతవరకు కరెక్ట్ డాడీ, మనం వెళ్ళిపోదాం, ఇలా వద్దు, ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోదాం అని అంటూ దివ్య అయితే ఏడుస్తూ ఉంటుంది. నా కళ్ళెదురే మిమ్మల్ని అంతలా అవమానిస్తూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను నాన్న అంటూ బాధపడుతుంది దివ్య అయితే. అప్పుడే ఇక పద్మావతి అయితే, చూడమ్మా దివ్య, వాళ్ళు నీకు అక్క అన్నయ్య, వాళ్ళ మాటలేమీ పట్టించుకోకు, అమ్మ దూరమైందని వాళ్ళు ఆ బాధలో ఉన్నారు అని అంటూ ఉంటుంది పద్మావతి. ఇక విక్కీ అరవింద్తో అంటూ ఉంటాడు, అమ్మని చంపిన ఆ దుర్మార్గుణ్ణి చూస్తూ నేను ఇంట్లో ఉండలేకపోతున్నానక్క, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను అని విక్కీ అనగానే అరవింద షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి విక్కీ ఆ మాటలు, ఎక్కడికి వెళ్తావు నువ్వు అని అంటూ ఉంటుంది అరవింద. నన్ను వదిలేసి వెళ్ళిపోతావా విక్కీ అని అనగానే నీ గురించే ఇప్పుడు వరకు ఆలోచిస్తున్నానక్క, కానీ ఆ దుర్మార్గుణ్ణి చూస్తుంటే మాత్రం నాకు అమ్మని దూరం చేసిందే గుర్తుకొస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక అరవింద్ అయితే సరే విక్కీ, నేను కూడా ఇంట్లో నుంచి వచ్చేస్తాను, మనం ఇద్దరం కూడా వెళ్ళిపోదాము అని అంటూ అరవింద్ కూడా అంటుంది. ఇక అరవింద్ని తీసుకొని విక్కీ అయితే బయలుదేరుతాడు. విక్కీ అరవింద బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతూ ఉండగా పద్మావతి అయితే విక్కీని అరవింద్ని ఆపుతుంది. ఎక్కడికి వెళ్తున్నారు మీ ఇద్దరు అని అడుగుతూ ఉంటుంది. ఇలాంటి ఇంట్లో మేము ఉండలేను, మా అమ్మని చంపిన హంతకుడి ఇంట్లో తిరుగుతూ ఉంటే మేము ఈ ఇంట్లో ఉండలేము, అందుకనే అమ్మ ఫోటోని కూడా తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాము అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే ఇక పద్మావతి అయితే హంతకుడు హంతకుడు అంటున్నారే, ఆయన మీ కన్న తండ్రి అని అనగానే ఎప్పుడైతే మా అమ్మ చావుకి కారణమయ్యాడో అప్పుడే కన్న తండ్రి అన్న విషయాన్ని మేము మర్చిపోయాము, మమ్మల్ని ఆపొద్దు, నీకిచ్చిన మాట ప్రకారమే ఆయన ఇక్కడ ఉంటారు, ఆయన ఉండే ఇంట్లో మాత్రం మేము ఉండలేము, అందుకే మక్కని తీసుకొని వెళ్ళిపోతున్నాను అని విక్కీ అంటూ ఉంటాడు. అప్పుడే నారాయణ అయితే అదేంటి విక్కీ, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి, నువ్వు వెళ్ళిపోతే మేమందరం ఎలా ఉంటావనుకున్నావో అని అంటూ ఉంటే నేను అవుట్ హౌస్లో అక్కని అక్కడే ఉంచి ఇద్దరం ఉంటాము బాబాయ్, ఈ దుర్మార్గుడు అమ్మని చంపినవాడు ఇక్కడుంటే మేము తట్టుకోలేము అని అంటూ విక్కీ అరవింద ఎంత బ్రతిమలాడినా వెళ్ళిపోతూ ఉంటారు. నా గురించి మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదమ్మా, నేనే నా కూతుర్ని తీసుకొని వెళ్ళిపోతాను అని అంటూ ఉంటాడు విక్రమ్ తండ్రి. మామయ్య గారు అని అనగానే వద్దమ్మా, ఇప్పుడు వరకు నువ్వు చేసింది చాలు, ఇక వద్దు, వాళ్ళకి ఇష్టం లేని పనులు చేసి నువ్వు విక్కీకి దూరం కాకూడదు, మేమిద్దరం ఇన్ని రోజులు బ్రతికాం కదా, అలాగే బ్రతుకుతాము అంటూ విక్రమ్ తండ్రి వెళ్ళిపోతూ ఉండగా సడన్గా కళ్ళు తిరిగైతే పడిపోతాడు. నోటి వెంట రక్తం కూడా వస్తూ ఉంటుంది. అది చూసి మావయ్య అంటూ ఇక గట్టిగా అయితే అరుస్తూ ఉంటుంది పద్మావతి. అప్పుడే డాక్టర్ వస్తారు. డాక్టర్ వచ్చి చెకప్ చేసి ఆయన ఎక్కువగా ఇది టెన్షన్ పడకూడదని చెప్పాను కదా మేడం, ఇలాగే ఉంటే ఆయన ఎన్నో రోజులు బ్రతకరు అని డాక్టర్ అనేసరికి విక్కీ అరవింద ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక పద్మావతి అయితే విన్నారు కదా, ఇప్పటికైనా ఆయన్ని నేను ఎందుకు తీసుకొచ్చానో మీకు అర్థమైందా అని అంటూ ఉంటుంది పద్మావతి. అప్పుడే అరవింద్ అయితే చనిపోవడం ఏంటి పద్మావతి అని అరవింద అడుగుతూ ఉంటే మీ నాన్నకి బ్లడ్ క్యాన్సర్ లాస్ట్ స్టేజ్లో ఉంది, ఆయన ఎక్కువ రోజులు బ్రతకలేరు, ఆయన దిగులు పడుతుందల్లా మీ చేత నాన్న అని పిలుపుకి పిలిపించుకోకుండానే దూరం అయిపోతానేమో అని భయపడుతున్నారు.
తన కన్న కూతురు దివ్య జీవితం ఏమవుతుందా అని భయపడుతున్నారు అని అంటూ ఉంటాడు ఉంటుంది పద్మావతి అయితే. ఇక పద్మావతి అన్న మాటకి అప్పుడే అరవింద్ అయితే అసలు మా అమ్మని చంపినందుకు ఆయనకి శిక్ష దేవుడు విధించాడేమో అని అంటూ ఉంటుంది అరవింద. వదిన, ఇప్పుడు వరకు జరిగింది వేరు, అప్పుడు ఏ పరిస్థితుల్లో ఆయన పెళ్లి చేసుకున్నారో తెలిస్తే మీరు ఇలా మాట్లాడరు. ఆ రోజు పెళ్లి చేసుకోకపోతే ఆయనకి కోట్లలో నష్టం వచ్చేది, అందుకనే రెండో పెళ్లి చేసుకున్నారు. రెండో పెళ్లి చేసుకున్నాక మీ అమ్మగారికి నిజం చెప్పాలని వస్తూ ఉంటే మీ అమ్మగారు మీ నాన్ని అపార్థం చేసుకొని తను ఆత్మహత్య చేసుకున్నారు. అప్పుడు ఆత్మహత్యకి కారణం మావయ్య గారు రెండో పెళ్లి చేసుకోవడమే అని అందరూ అనడంతో మీరు కూడా అలాగే అనుకొని ఆయన మీద ద్వేషం పెంచుకున్నారు. కానీ ఆ రోజు మిమ్మల్ని కుటుంబాన్ని పోషించడానికి ఆస్తులు పోకుండా రెండో భార్యని రెండో పెళ్లి చేసుకున్నారు తప్ప ఆయన మిమ్మల్ని వదిలేద్దామని ఉద్దేశంతో కాదు అంటూ అసలు నిజాన్ని బయట పెడుతుంది పద్మావతి అయితే. ఇక నిజం తెలుసుకున్న విక్కీ అరవింద ఇద్దరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తారు. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి నాన్న అని విక్కీ అరవింద ఇద్దరూ కూడా పిలుస్తారు. ఇక ఆ పిలుపు విని ఇక ఎంతో ఆనందపడుతూ ఉంటాడో. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా పద్మావతి విక్కీని తన తండ్రిని ఒక్కటి చేయబోతుంది. మరి ఇలాగే పద్మావతి కూడా విక్కీకి దగ్గరవ్వాలని, మురళి నిజ స్వరూపం అరవింద తెలుసుకోవాలని మీరైతే అనుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్